హ్మ్.
అవి అందుబాటులో లేకుండా చెయ్యాలి,
దాని మీద విరక్తి పుట్టేలా చేయాలి ఫస్ట్.
విరక్తి పుట్టేలా చెయ్యాలి. విరక్తి పుట్టాలంటే అది అందుబాటులో ఉండకూడదు.
హ్మ్.
ఎట్ The same time ఆ బ్రాండ్స్ అందుబాటులో లేకుండా చేయటం, సింపుల్ లాజిక్ అది.
అది. rate పెంచాలి. హ్మ్. అది. అవును. అవును.
ఇది నేను వినటం కాదు, ప్రాక్టికల్గా చూసి మా నాన్నగారికి చిన్నప్పుడు సిగరెట్లు అలవాటు ఉండేది. సిజర్ సిగరెట్ నేనే తెచ్చిచ్చేవాడిని అనమాట.
హ్మ్.
అంటే పిల్లల్ని తె తెప్పించుకుంటారు కదా, తెచ్చిచ్చేవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాతనే చార్మినారు కూడా వాడటం బిగించేశారు పక్కన ఆయనతో కలిసేసి.
హ్మ్.
ఈ రెండు నాకు తెలుసు ఆయన.
హ్మ్. హ్మ్.
తర్వాత డాక్టర్ గారి ఇక ఆయన ప్రాణాపాయం, ఇక జీవితంలో ఒక్క సిగరెట్ తాగినా పోతారన్నటువంటి గట్టిగా బెదిరించిన తర్వాతన అప్పటికి రెండు మూడు సార్లు, మూడు సార్లు ఏంటి ఎన్నోసార్లు హాస్పిటల్ పాలయ్యారు.
హ్మ్. హ్మ్.
అట్లాంటిది సిచ్యుయేషన్ తర్వాతన ఆయన బిగిన్ చేసినటువంటి కాన్సెప్ట్ ఏంటంటే ఒక్క పొడి నవలడం బిగిన్ చేశారు. దానికి బదులుగా
హ్మ్. హ్మ్.
మొదట్లో ఇబ్బంది పడ్డారు, నిద్ర పట్టేది కాదు ఆయనకి చాలా రోజుల పాటు.
హ్మ్.
ఆ తర్వాత ఒక్క పొడి కూడా స్వీట్, ఆ త్రివేణి ఒక్క పొడి తెచ్చేవాడు నేనే, త్రివేణి కానీ ఆ క్రేన్ స్వీట్ది కానీ.
హ్మ్. హ్మ్.
ఆ తర్వాత నిదానంగా అది అలవాటు పడ్డాక శాంతం అది కూడా మానేశారు.
హ్మ్.
కానీ ఆ రోజున తాగిన సిగరెట్ ఇంపాక్ట్ ఆయనకి అరవై ఏళ్ళు దాటిన తర్వాత క్యాన్సర్ ఇంపాక్ట్, జీవితకాలం నరకం అనుభవించారు.
హ్మ్. హ్మ్.
అంటే ఈ తాగుడు మద్యమైన ధూమపానమైన ఈ రెండిటికి ఫైనల్గా కుటుంబాలు అదే ఆ జీవితకాలం ఇబ్బంది పడతాం.
అవును.
ఇది సాధ్యమైనంత తగ్గించే ప్రయత్నం చేయాలి. అదే చేసుకొచ్చారు.
హ్మ్. ఆ!
ఒక రకంగా నేను చెప్పేది ఏంటంటే కరప్షన్ చెయ్యలేదు, తినలేదు అనే సర్టిఫికెట్ నేను ఇవ్వను.
హ్మ్. హ్మ్.
అది పట్టుకుంటాం, ఇది దీ ఈ సాక్ష్యాలైతే పనికిరావు, ఈ సాక్ష్యాలైతే ఎందుకు పనికిరావు.
హ్మ్. హ్మ్.
ఇది జస్ట్ ఒక సపోర్టింగ్ ఎవిడెన్స్ అంతే.
కానీ ఒకటి సార్, అవ అ అవినీ అంటే అవినీతి జరిగిందా లేదా? ముడుపులు తీసుకున్నారా లేదా? ఓకే. ఇవన్నీ మనం డిసైడ్ చేయలేం మీరన్నట్టు. కానీ ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడు చెప్తున్న మాటలు, ఈ వాంగ్మూలాలు కసిరెడ్డితో అంటే ఆహ్, ఆయనే చెప్తున్నాడా? లేదంటే చెప్పిస్తున్నారా? అంటే ఆహ్, ఇది చూస్తే ఏమనిపిస్తోంది?